నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి నాన్ వెజ్ కర్రీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే మటన్ కర్రీ అండి. చాలా టేస్టీగా మనం చాలా ఈజీగా ఈ మటన్ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ విధంగా మనం మటన్ కర్రీని చేసేసుకొని వేడివేడి రైస్తో కానీ, రాగి సంగటితో కానీ, అలాగే చపాతీ, పూరి, ఇడ్లీ, దోశ, రోటీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. కాబట్టి ఈరోజు మనం ఈ మటన్ కర్రీని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక 2 పెద్ద ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని, ఒక 3 పచ్చిమిరపకాయలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగాయి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ అండి. ఈ మటన్ అనేది ఒక 4-5 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టేసేసాను. ఇది విత్ బోన్ ఉందండి. ఇంకా మటన్ వేసుకున్న తర్వాత కొంచెం రాళ్ళుప్పు వేసేసుకొని ఒక అర టీ స్పూన్ పసుపు పొడి, అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు వేసేసుకొని ఇప్పుడు హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మటన్ని మనం బాగా ఒక 7-8 నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే మనకు ఎటువంటి వాసన అనేది లేకుండా కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. మామూలుగా మనం మటన్ని ముందుగా ఉడికించుకొని కూడా ఈ కర్రీ వండుకోవచ్చు, లేదు ఇలా డైరెక్ట్గా కూడా మనం చేసేసుకోవచ్చు అండి. బాగా మనం ఎంత బాగా ఫ్రై చేస్తే అంత బాగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇది బాగా వేగిపోయింది. ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే నేను దాల్చిన చెక్క, లవంగం వేసి మిక్సీ పట్టేసేసుకుంటానండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం పొడి, 1.25 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజులో ఉన్న టమాటోల్ని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. మరి ఈ క్వాంటిటీకి ఎక్కువ టమాటోలు ఏం అవసరం లేదండి, ఒక చిన్న టమాటో అయితే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఈ స్పైసెస్, ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటో ఇవన్నీ వేసాం కదా. ఇప్పుడు మళ్ళీ హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 5-6 నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడు మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగిపోతుంది. అలాగే టమాటోలు కూడా మగ్గుతాయి. తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని ఒక అర టీ స్పూన్ కచ్చా పచ్చగా దంచుకున్న మిరియాల పొడి కూడా వేసుకోవాలి. అలాగే ఇంకొంచెం రాళ్ళుప్పు వేసుకోవాలి. ఫస్ట్ కొద్దిగా వేసుకున్నాం, ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. మనం ఈ విధంగా మటన్ని కొద్దిగా బాగా ఉల్లిపాయలతో పాటు ఫ్రై చేసి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒక 5-6 నిమిషాలు ఫ్రై చేసామంటే మనకు కర్రీ అనేది ఎటువంటి స్మెల్ లేకుండా కమ్మగా చాలా బాగుంటుంది. మామూలుగా మనం ఇందులో మసాలాలు కూడా కొంచెం వేయించుకొని ఎండుమిరపకాయలు, ధనియాలు అలా కూడా చేసుకోవచ్చండి. ఇలా సింపుల్గా చేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక 2 పెద్ద గ్లాసుల నీళ్లు వేసాను. ఇంకా మనకు మటన్ అనేది ఉడకాలి కాబట్టి ఇప్పుడు జస్ట్ ఇదంతా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎండు కొబ్బరిని కూడా కొద్దిగా మిక్సీలో వేసేసుకొని 1 టీ స్పూన్ ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసాను. జస్ట్ ఇదంతా ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసేసుకొని హై ఫ్లేమ్లో ఒక 6 విజిల్స్ రావాలండి. లేదు ఒక్కొక్కసారి 7 విజిల్స్ కూడా పెట్టాల్సి వస్తుంది. మటన్ని బట్టి మనకు మటన్ అనేది ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు విజిల్స్ వచ్చిన తర్వాత తీసి చూస్తే మనకు కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. అలాగే ఈ మటన్ పీస్ కూడా మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. మరీ చిదిమినట్టు కూడా ఉడకకూడదు, అలాగని ఉడకకుండా ఉండకూడదు. కాబట్టి మనం ఒక 5-6 విజిల్స్ పెట్టుకొని చూసుకో. ఒకవేళ మనకు ఆ పీస్ ఉడకలేదనుకుంటే మళ్ళీ 2 విజిల్స్ ఎక్స్ట్రా పెట్టుకోవచ్చండి. నాకైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి డిష్ అవుట్ చేస్తున్నానండి. కొంచెం మనం పులుసుగా కావాలంటే కూడా చేసుకోవచ్చు. సో ఈ విధంగా కొద్దిగా ఉన్నా కూడా బాగుంటుందండి. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేడి వేడి రాగి సంగటిలోకి ఎక్సలెంట్గా ఉంటుంది. రోటీ, నాన్, చపాతీ, పుల్కా తినే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.